బ్రేకింగ్ న్యూస్, ఈ అర్ధరాత్రి నుంచి భారత్ పై ట్రంప్ సుంకాలు అమలు కాబోతున్నాయి. భారతీయ దిగుమతులపై 50% సుంకాలు ఉండబోతున్నాయి. అధికారిక నోటీసులు కూడా అమెరికా జారీ చేసింది. US customs and border protection ఈ మేరకు వెల్లడించింది. ఇప్పటికే 25% సుంకాలు విధించారు ట్రంప్. ఇప్పుడు రష్యా చమురు కొనుగోళ్లను సాకుగా చూపి మరో 25% టారిఫ్ విధించబోతున్నారు. మొండి జగమొండి, అవును ట్రంప్ గురించే. మిత్రదేశం అనుకున్న కనికరం కూడా లేదు. ఈ రాత్రి నుంచే భారత్ పై సుంకాల మోత మోగించబోతున్నారు. అమెరికా టారిఫ్లు ఏ ఏ రంగాలపై తీవ్ర ప్రభావం చూపబోతున్నాయి, ఎగుమతుల్లో ఏ ఉత్పత్తులు ఈ బాదుడు నుంచి గుడ్డిలో మెల్లలా బయటపడుతున్నాయి, చూద్దాం డీటెయిల్ గా. రొయ్యల రైతులకు కష్టకాలం వచ్చి పడింది. గతంలో సుంకం లేని రొయ్యలపై ఇప్పుడు ఏకంగా 50% టారిఫ్ విధించారు. మన రొయ్యల్లో అమెరికాకి 32.4% ఎగుమతి అవుతున్నాయి. ఇక 54% సుంకం సేంద్రియ రసాయనాల ఎగుమతులపై ప్రభావం చూపుతుంది. $2.7 బిలియన్ ఎగుమతులు జరిగితే అందులో అమెరికాకు 13.2% వెళ్తున్నాయి. ఇక అపెరల్ ఎగుమతులపై 63.9%, 60.3% టారిఫ్ల భారం పడింది. మన అపెరల్ ఎగుమతుల్లో మూడింట ఒక వంతు కంటే ఎక్కువే అమెరికాకు వెళ్తున్నాయి. ఇక వస్త్ర పరిశ్రమపై తీవ్రమైన ప్రభావం పడబోతోంది. మన వస్త్రాలపై 59% టారిఫ్ విధించారు. మన ఎగుమతుల్లో దాదాపు సగం 48.4% వస్త్రాలు ఎగుమతులు అమెరికాకే అవుతున్నాయి. ఇక కార్పెట్లకు కూడా కష్టకాలం వచ్చి పడింది. వీటిపైన కూడా 52.9% టారిఫ్ విధించారు. $1.2 బిలియన్ కార్పెట్ ఎగుమతులు జరుగుతుంటే అందులో 58.6% అమెరికాకే వెళ్తున్నాయి. ఇక భారత్ ఎగుమతి చేసే వజ్రాలు, పసిడి ఆభరణాల ప్రధాన కొనుగోలుదారు అమెరికానే. వీటిపైన 52.1% టారిఫ్ విధించడంతో $10 బిలియన్ ఎగుమతులపై తీవ్రమైన ప్రభావం పడబోతోంది. ఇక మిషనరీ, యంత్ర పరికరాలపైన కూడా అమెరికా 51.3% టారిఫ్ విధించింది. మన $6.7 బిలియన్ ఎగుమతుల్లో ఐదో వంతు అమెరికాకే జరుగుతోంది. ఇక కీలకమైన లోహాలు స్టీల్, అల్యూమినియం, రాగిపైన 51.7% టారిఫ్ విధించడంతో $4.7 బిలియన్ ఆ లోహ ఎగుమతులపై ప్రభావం ఉంటుంది. ఇక ఫర్నిచర్, బెడ్డింగ్ ఎగుమతులు మన దేశం నుంచి $1.1 బిలియన్ మేర జరుగుతున్నాయి. వీటిపైన 52.3% టారిఫ్ విధించారు. ఎవ్వరి మాట వినని ట్రంప్. ఇక ఫార్మాస్యూటికల్స్ రంగాన్ని మాత్రం ట్రంప్ కాస్త కనికరించినట్టుగానే కనిపిస్తోంది. ఔషధ రంగంలో భారత్ ఎగుమతులు $9.8 బిలియన్ ఉన్నాయి. మన జెనరిక్ మెడిసిన్స్ కు యుఎస్ లో చాలా డిమాండ్ ఉంది. ఇక పెట్రోలియం ఉత్పత్తులు మాత్రం 66.9% టారిఫ్ తో నిలకడగానే కనిపిస్తున్నాయి. వీటిపై ట్రంప్ సుంకాల దెబ్బ నామమాత్రంగానే ఉంది. స్మార్ట్ ఫోన్స్ కూడా ట్రంప్ కొరడా దెబ్బ నుంచి కాస్త తప్పించుకున్నాయని చెప్పొచ్చు. $10.6 బిలియన్ స్మార్ట్ ఫోన్ ఎగుమతులు జరగనున్నాయి. ఇక వాహనాలు, విడిభాగాలపై సుంకాన్ని 1% నుంచి 26% పెంచారు ట్రంప్. కానీ మిగిలిన కీలక ఉత్పత్తులపై టారిఫ్తో పోలిస్తే ఇది కాస్త తక్కువే.
ట్రంప్ టారిఫ్ ఎఫెక్ట్ వాణిజ్య రంగంపై తీవ్ర ప్రభావం చూపేలా ఉంది. కీలక రంగాల్లో మన ఎగుమతిదారులు సవాళ్లు ఎదుర్కోవాల్సి వచ్చేలా కనిపిస్తోంది. టారిఫ్లను తట్టుకోలేక ఎగుమతులు క్షీణిస్తే దేశంలో ఆయా ఉత్పత్తులకు సంబంధించిన రంగాల్లో ఉపాధి అవకాశాలు దెబ్బతింటాయి. అమెరికా టారిఫ్ల దెబ్బతో ప్రత్యామ్నాయ మార్కెట్ కోసం మన ఎగుమతిదారులు అన్వేషించాల్సి ఉంటుంది. అన్నింటికంటే ముఖ్యంగా ట్రంప్ టారిఫ్ రెండు దేశాల ద్వైపాక్షిక సంబంధాలపై తీవ్రమైన ప్రభావం చూపేలా ఉంది.